జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట, వీణవంక, ఇల్లందకుంట మండల కేంద్రాలలో ఘనంగా టిఆర్ఎస్ వర్కింగ్ పార్టీ అధ్యక్షులు కేటీఆర్ జన్మదిన వేడుకలు. వీణవంక పోలీస్ స్టేషన్ను సందర్శించిన కరీంనగర్ సిపి గౌస్ అలాం. గన్ పార్కు సాక్షిగా ఉద్యమకారులను అణిచివేసింది గత బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు సంజీవారెడ్డి. టిఆర్ఎస్ పరిస్థితి ప్రస్తుతం షెడ్డులో కారుండగా ఫామ్ హౌస్ లో స్టీరింగ్ ఉందని ఎమ్మెల్సీ బల్మూరు వెంకట ధ్వజం. వీణవంక మండలంలోని పలు గ్రామాలలో పదో తరగతి విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడిని సన్మానించిన యాప్ టీవీ అధినేత పాడి ఉదయానందరెడ్డి. ఘనంగా మాజీ రాజ్యసభ సభ్యుడు వడిదల రాజేశ్వరరావు వర్ధంతి వేడుకలు.